D9 TV reporter కథనం ప్రకారం మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరిగూడలోని డాక్టర్స్ కాలనీ అసోసియేషన్ వారు మా కాలనీలో సుమారుగా 4000 గజాల పార్క్ స్థలం ఉందని హైడ్రాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో సర్వే నెంబర్ 774, 775, 777, 778, 788 సర్వే నెంబర్ గల భూమిలో పార్కు స్థలంని స్వాధీనం చేసుకుని చుట్టూ ఫినిషింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు డాక్టర్స్ కాలనీ అసోసియేషన్ వాళ్ళు, హైడ్రా బృందం, అలాగే టీఆర్ఎస్ నాయకులు సందీప్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ విఘ్నేష్ గౌడ్, కాలనీవాసులు, మహిళలు పాల్గొన్నారు. కాలనీవాసులు అందరూ హైడ్రాకి ధన్యవాదాలు చెప్పారు.
హైడ్రా కంప్లీట్ ఇవ్వడం జరిగింది.
మేము ఒకరోజు నేను కాలనీ తరపుకి వెళ్ళి ఒక ముగ్గురు మనుషులు అసోసియేషన్కి వెళ్ళి పోయినాము. ఫస్ట్ మాకు ఇట్లా ఏంటంటే హైదరాబాద్ పోతే మనకు పని అవుతుంది. సరే మేము చాలా తిరిగినాం, గ్రామ పంచాయతీ తిరిగినాము, మన మున్సిపల్ ఆఫీస్ పోయినాం, మొన్న అలా మండల ఆఫీస్ తిరిగినాం, ఎన్నో తిరిగినాం. తిరిగినా కూడా వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసడం మొదలుపెట్టారు. ఆఖరికి లాస్ట్లో కూడా మొన్న వచ్చి బోర్డులు బాతేసారు. అక్కడ మేమేమన్నా వాళ్ళకి పోతే మా మీద కేసులు పెడతారు, కేసులు పెట్టడం, కోర్టు చుట్టూ తిప్పటం, దౌర్జన్యం. ఇది 4000 గజాలు ఒకప్పుడు లేఅవుట్ చేసిరు. మాకు ఐండ్వర్ చేసిన తర్వాత కాలనీ వాసుల పేరు మీద
కేసులు ఎవరిపైన? కాలనీ వాసులు
11 మంది మీద 2019లో కేసులైంది.
11 మంది మీద. యాక్చువల్ ఏమైందంటే వీళ్ళు పోయి మనం చెట్లన్న పెట్టుకుందామని మనం చెట్లు పెడితే అందరి మీద కేసు బుక్ చేసి ఇప్పటిదాకా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు మనోళ్ళు. ఇలా దౌర్జన్యం అన్నట్టు వాళ్ళది. ఏమనంటే 4000 గజాలు అప్పుడు ఇచ్చారు వాళ్ళకు, కాలనీ వాళ్ళకి సరెండర్ చేసారు. 500 ప్లాట్స్ ఉంటాయి, వాళ్ళందరూ సరెండర్ చేసారు. చేసిన తర్వాత మళ్ళీ పాస్బుక్లు చేసుకొని మళ్ళీ అమ్మటం ఎంతవరకు ధర్మం చెప్పండి. ఇది మాకు ఎక్కడ పోయినా కావట్లేదు. లాస్ట్లో హైడ్రా వచ్చిందని మనకు తెలిసి మా కాలనీకి వెళ్ళి మేము పోయి అక్కడ రంగనాథ్ సార్ ఉంటే అలా పోయి కలిసి వాళ్ళకు ఒక లెటర్ ఇచ్చినాం. తర్వాత వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసిర్రు. మళ్ళీ ఒకసారి వచ్చారు మా తరపుకి వెళ్ళి వచ్చి సార్ సార్ మీకు న్యాయం చేస్తామని వాళ్ళు మొన్న వచ్చి రంగనాథ్ సారును, సైదుల్ సార్ వీళ్ళందరూ వచ్చి చూసి సార్ మీ అందరు మేము ఫినిషింగ్ చేసి ఇచ్చేస్తాం, చుట్టూ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని వాళ్ళు మాకు ధైర్యం ఇచ్చారు. ఈ రోజు వాళ్ళందరూ వచ్చి అట్లే పోలీస్ మిత్రులు మన పోచారం పోలీస్ స్టేషన్ కూడా వాళ్ళు నిన్న కంప్లైంట్ చేసి వాళ్ళని కూడా ఇక్కడ పిలిచడం జరిగింది. ఎవరైనా ఇట్లా మళ్ళీ దౌర్జన్యం చేస్తారని అందరూ వచ్చారు. మా కాలనీ వాళ్ళు కూడా అందరికీ వచ్చేసి ఇప్పుడు చూసినాము, చుట్టూ ఫినిషింగ్ చేసిర్రు. మీకు ఐండ్వర్ చేస్తాం, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎవరన్నా వస్తే మళ్ళీ మాకు చెప్పమని చూస్తాం. ఇప్పుడు అయితే ఫినిషింగ్ చేస్తారు.
సుమారు ఎన్ని ప్లాట్లు ఉంటాయి దీంట్లో?
దీంట్లో 500 ప్లాట్లు, 500 ప్లాట్లు ఉంటాయి.
500 ప్లాట్లు ఉంటాయి.
మళ్ళీ 500 ప్లాట్లు పక్కకు కాలనీ కూడా ఇదే పార్క్.
ఈ పార్క్ ప్లాట్స్లో ఎన్ని ఉంటాయి?
పక్కకి ఎంఎల్ఆర్
ఈ 4000 గజాల ఇంట్లో
4000 గజాలు ఇది మొత్తం టోటల్ 4000 గజాలు.
పక్క కాలనీలో కూడా తుమ్మలబాయి
ఈ చుట్టుపక్కల కాలనీ కూడా ఇదే. ఈ ఏరియాలో ఇక వేరే పార్కు లేదు. ఇది చూపించి అప్పుడు వీళ్ళందరూ కూడా ఈ పెద్ద పార్క్ ఉంది కదా ఎందుకు కానీ ఇది ఒక ఈ పార్క్ ఏంది, ఇది కూడా మళ్ళీ అమ్ముకుంటు మళ్ళీ 27 ఎకరాలు ఉంటుంది ఇది.
మొత్తం 27 ఎకరాలు మా ఓన్లీ డాక్టర్స్ కాలనీ చూడటానికి.
ఇది కొన్నవారు ఏమైనా పేరు ఐడియా ఉందా?
Rajesh Somani and others.
Rajesh Somani and others వాళ్ళు బోర్డు బాతీరు వాళ్ళు మా మీద దౌర్జన్యం అంతే.
ఆ బోర్డు వాతారు చూడండి ఒకసారి, బోర్డు వాడితే ఒకసారి చూపెట్టండి.
ఇక ఇప్పుడు ఏంటంటే మాకు హైదరాబాద్ మాకు సహకరించి మాకు వాళ్ళు వచ్చి మాకు చేసారు కాబట్టి మాకు సంపుతాందుకే వాళ్ళు అంటే ఇప్పుడు నిన్న కూడా బోర్డు పెట్టిర్రు.
ఓ చంపేస్తామని కూడా పలుమార్లు బెదిరించారు వాళ్ళు.
వాళ్ళు కేసు ఫైల్ చేద్దామని.
ఓకే ఓకే, ఇప్పుడు హైదరాబాద్లో వచ్చి మీకు మీ కోరిక తీర్చారు కాబట్టి మీరేం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈరోజు ఇంత మంచి మాకు పార్క్ ఇచ్చినందుకు వాళ్ళకి మేము చాలా చాలా సంతోషం. మా కాలనీ వాళ్ళు కూడా అందరూ పిల్లలు వాళ్ళు అందరూ వచ్చి ఇప్పటిదాకా ఇక్కడ లేపడ్డారు. అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్న వాళ్ళకు ఆ రంగనాథ్ సార్ కానీ, మన సైదుల్ సార్ కానీ, ఈసీఐ గారు అందరం మా కాలనీ నుంచి అందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం వాళ్ళకు. హైడ్రాకు ఇలాంటి పనులు చేసిన చాలా మాకు సంతోషం. ఇంకా ఓకేనా, ఇంకెన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం సార్లందరికీ.
ఇంకా మరెన్నో చేయాలని, కబ్జాలు కాకుండా
రంగనాథ్ సార్కి మరీ మరీ.
రంగనాథ్ సార్కు మరీ మరీ, సైదుల్ సార్కు మరీ మరీ మా యొక్క కాలనీ తరపుకి వెళ్ళి ధన్యవాదాలు.
రైట్.
ఇలాంటి కబ్జా.
ప్లాట్లు ఇండ్లు ఉన్నాయి. ఇటు ఇన్ని ప్లాట్లు ఇంతమంది ఉన్న ఇండ్లలో మాకు బతుకమ్మ ఆడుకోవడానికి కానీ మరియు గుడులోకైనా పిల్లలకు ఆడుకోవడానికి ఈ జెండా ఎగరేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మొన్న 15th August అయినా 26 జనవరి అయినా చిన్న చిన్న ప్లేస్లో ఎగరవేసినాము. ఇక్కడ రోడ్డు మీద ఎగరేస్తే తీయమని వాళ్ళు అబ్జెక్షన్, మున్సిపాలిటీ వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా సార్లు అప్లికేషన్లు పెట్టాము. మా వాళ్ళు కూడా ఒకసారి ఇబ్బందికరంగా ఇక్కడ చెట్లు నాటితే కోర్టులో తిరుగుతున్నాము. దీన్ని మా అసోసియేషన్ డాక్టర్స్ కాలనీ అసోసియేషన్ వారు హైదరాబాద్కి పిటిషన్ ఇచ్చారు. వాళ్ళ పెద్ద మనసుతోటి రంగరాజన్ సార్ గారు ఇది సీరియస్గా తీసుకొని పెద్ద మనసుతోటి ఇది సమస్యను పరిష్కరించడానికి ముందుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది మాకు. మా డాక్టర్స్ కాలనీ వాళ్ళు మరియు అన్ని కాలనీల వారికి కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమస్యను పరిష్కరించే విధంగా చేయాలని వారికి మరొకసారి మా డాక్టర్స్ కాలనీ మహిళా మనులు కూడా చాలా అభ్యర్థిస్తున్నాము. ఇది ఒకటి చాలా గుర్తుంచుకోగలరు సార్ రంగరాజన్ సార్ గారికి, వారి టీం గారికి, మరియు మళ్ళీ మీడియా D9 media అయినా V6 అయినా ప్రతి ఒక్కరూ మాకు D9 వాళ్ళు అయితే ప్రతి ఒక్క చిన్న దానికి ముందొచ్చి సమస్యను పరిష్కరించడానికి చేస్తున్నారు. గుడికైనా దేనికైనా మాకు ఈ పార్కు సమస్య పరిష్కరించినట్టయితే మేము గుడి కట్టుకోవడానికి బయట కాలనీల వాళ్ళకి వెళ్తున్నాము. గుడికి వెళ్ళడానికైనా కానీ పిల్లలు ఆడుకోవడానికి బడికి ప్రతి ఒక్క దానికి మాకు ఉపయోగకరంగా ఉంటుంది సార్. కోర్టు ఈ సమస్య కోర్టులో కూడా ఉన్నది. ఇది కూడా కోర్టు వాళ్ళు కూడా కొంచెము ఈ సమస్య పరిష్కరించగలరని అభ్యర్థిస్తున్నాం. మళ్ళీ గవర్నమెంట్ గారికి కూడా, గవర్నమెంట్కి కూడా మేము మహిళా మనులందరము అభ్యర్థిస్తున్నాము. మా యొక్క ఈ సమస్యను మీరు పెద్ద మనసుతోటి అందరూ ప్రతినిధులు, ఈ కాలనీ వాళ్ళు కూడా చాలా మీ మీద నమ్మకంతో ఉన్నారండి. నమస్కారం సార్ అందరికీ.
74, 775, 778, 779గా మొత్తము అప్పుడు జాఫర్ అలీ దగ్గర 1964లో జాఫర్ అలీ దగ్గర అందాల బాల్చెట్టి కొన్నాడు.
నిలబడి నాలుగే పోవాలి.
అతను కొన్ని కొన్ని రోజులు వ్యవసాయం వాళ్ళ కొడుకులు గిట్లా చేసిన తర్వాత 85 సంవత్సరంలో లేఅవుట్ చేసిర్రు. లేఅవుట్ చేసి వీళ్ళు కూడా కొడుకులు కూడా ఏదో కోర్టుకు పోయిరు. ఆ కోర్టులో కూడా జడ్జిమెంట్ అయిపోయింది. మొత్తం దీంట్లో 4000 గజాలు పార్కు జాగాని వదిలేసారు.
దీన్ని మళ్ళా మొన్న 2004 నుంచి వీళ్ళు దొంగ పాస్బుక్లు సృష్టించి, అది ఒక్కరే కాదు, మళ్ళా ఇప్పుడు దీంట్లో 4000 గజాలకు ఆందాల రమేష్ ఒక్కడే అమ్మిండు 4000 గజాలు. కానీ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు, మళ్ళీ వాళ్ళది ఎక్కడుంది మరి? ఇప్పుడు ఈ ఇండ్లు కూలగొట్టి వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారా?
అంటే పట్టదారులో ఒక ఆయనే అమ్మిండు, వారసుడు
పట్టదారుడు ఒక్కైనా వారసుడు 4000 గజాలు.
కుమారులు
మళ్ళీ ఇంకా నలుగురు ఏడున్నది మరి వాళ్ళ జాగా? ఇది ఒకటి నిరూపించుకోవాలి కదా.
అది కూడా నిరూపించుకోమను.
దీని మీద మేము ఒకసారి మండల అధ్యక్షుడు, ఈ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ వచ్చి కూడా చెట్లు నాటితే మళ్ళీ మా మీద అందరి మీద కేసు పెట్టిరు.
క్రిమినల్ కేసు,
పాలకవర్గం మీద కేసు పెట్టారు.
పాలకవర్గమైన కాదు, కాలనీ
పాలకవర్గం కాదు, కాలనీ వాసులము
కాలనీవాసుల
వాసులు,
ఆ రోజు పాల్గొన్న
పైన.
పాలకవర్గ పోలు కూడా.
వాళ్ళందరి మీద
అందుకనే దీన్ని ఇట్లా ఈ పార్కు జాగాలు కబ్జా చేస్తున్న ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా ఈ హైడ్రా పెట్టి చాలా మంచి చేసింది అనేది మేమైతే అంత సంతోషపడుతున్నాం.
2019.
ఎందుకంటే ఈ రంగరాజ్ సార్ కూడా మరీ మరీ ధన్యవాదాలు.
ఈరోజు గవర్నమెంట్ తలపెట్టినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దానికి సంబంధించి మేము పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ గ్రామ పంచాయతీలో గల డాక్టర్స్ కాలనీ సర్వే నెంబర్ 774, 775, 788 మరియు 789లో 4000 గజాల పార్కు స్థలాన్ని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేసినందున మేము వారికి వెళ్ళి చెప్పినప్పుడు వారు ఈరోజు ఇక్కడికి వచ్చి వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో 2004 నుంచి ఎన్నోసార్లు మేము పార్కు స్థలాన్ని కబ్జా అయిందని పలుమార్లు పంచాయతీకి చెప్పినాము మరియు ఇతరులకు చెప్పాము, అప్పుడున్న నాయకులకు కూడా చెప్పాము. కానీ కొంతమంది వారి స్వార్థాల కోసము మరి వారు ఎవరు పట్టించుకొని ఆ స్థితి ఉండేరు. కాబట్టి ఈరోజు నిజంగా మరి హైడ్రాకు మేము హ్యాండ్సప్ చెప్తున్నాము. రంగనాథ్ సార్ గారి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వాళ్ళు టేక్ ఓవర్ చేసుకొని చాలా సంతోషం. అయితే 2004లో మరి అన్న విఘ్నేష్ అన్న గారు కూడా అప్పుడు పాలక వర్గంలో ఉండి వారి మధ్యలోనే ఏకంగా తను ఒక్కడే పోరాడుతూ ఇది ప్రజలకు చెందవలసినటువంటి పార్కు, దీనిలో ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి అనుమతులు ఇవ్వద్దు అని వారు ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఎవరు వినకపోయిన పక్షాన అప్పుడు వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. 2007లో డిస్మిస్ ఆఫ్ డిఫాల్ట్ కూడా అయింది. కాబట్టి మేము మరలా దీన్ని మేము కాలనీ ఉన్నటువంటి వారం ప్రజలము వచ్చి ఇక్కడ మేము ఉంటే మా మీద ఎన్నో మార్లు కొంతమంది అధికారులు మరియు ఆ కబ్జాదారులు మాకు ఫోన్లు చేసి బెదిరించడం కూడా జరిగింది. కానీ మేము ఎవరికి తలవగ్గలేదు, ఎవరికి భయపడలేదు. ఎందుకంటే ఇది ప్రజలది. ఆనాడు చేసినటువంటి మరి పట్టాదారులు కూడా ఆమ్దాల రాములు, నరసింహ, చిన్న నరసింహ వారంతా కూడా బాలశెట్టి కుమారులు. మరి ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే చేసిరో వారికి ఎలాంటి హక్కు లేదని మేము చెప్తున్నాము. ఎందుకంటే అది వాళ్ళు అప్పటికి లేఅవుట్ అయినప్పటికీ వాళ్ళ తాతగారు బాలశెట్టి గారు అమ్మినప్పటికీ వారు ఇంకా పుట్ట కూడా పుట్టకపోవచ్చు నాకు తెలిసి 1964లో. కాబట్టి వారు చేసిన దాన్ని పట్టుకొని ఈరోజు మమ్మల్ని భయభ్రాంతులకు ఎన్నోసార్లు చేసినా మరి మేము హైడ్రాకి వెళ్ళి హైడ్రాకి చెప్పాము. వారు ఈ రీతిగా వచ్చి వారు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు, ఇది కోర్టులో ఉందని చెప్పేసి అంటున్నారు. కానీ కోర్టులో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ ఇది ప్రజలకు చెందవలసిన పార్కు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, లేకపోతే అవతల వారు కానివ్వండి, ఎవరైనా సరే ఇది పార్కు స్థలము, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని కోరుకుంటూ ఈరోజు సహకరించిన పోలీస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, మా కాలనీ వాసులందరికీ మా అసోసియేషన్ తరఫున పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మన పోచారం మున్సిపాలిటీలోని డాక్టర్స్ కాలనీలో ఈ సర్వే నెంబర్ 774, 775లో వెంచర్ అనేది 1985లో అయినది. అప్పుడు వెంచర్లో 4000 గజాలు కేటాయించారు పార్క్ ప్లేస్కి. అది కబ్జాలో ఉండి వాళ్ళు గుర్తించలేకపోయారు. ఇప్పుడు అందరూ కాలనీ వాసులు అందరూ సర్వే చేయించి దాన్ని గుర్తించి ఇక్కడ 4 రోజులకి ఉన్న 4000 గజాలు ఉన్నది ఇక్కడ. ఇది 2020లో కాలనీ వాసుల మీద ఒక కేసు అయినది. ఇది కోర్టులో కూడా నడుస్తున్నట్టున్నది. అది 2004 నుంచి నడుస్తున్నది. అది మనంతా గుర్తించుకొని ఇక్కడ ఈ ప్లేస్లో మనం ఒక కమిటీ హాల్ అయినా సంథింగ్ అందరు బతుకమ్మ అయినా ఏదైనా అక్కడ గల్లీ గల్లీలో ఆడుతున్నారు. అందరూ కమిట్ అయ్యి ఈ 4000 గజాల్లో అన్నీ మంచి డెవలప్ చేయాలని చెప్పి అందరూ ఒక్కటయ్యారు. అందరు డెవలప్ కోసం ఎదురు చూస్తున్నాము. ఈ హైదరాబాద్ కూడా మా నోటీస్ ప్రకారం వచ్చి ఇక్కడంతా గుర్తింపు కోసం వాళ్ళు వచ్చి మాకు చేస్తున్నారు. ఇక్కడ మీడియా పర్సన్ కూడా thank you cover చేస్తున్నందుకు మమ్మల్ని. ఇంకెన్నో ఉన్నాయి చేసేటి, దాని కూడా మీ సపోర్ట్ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాలనీలో పిల్లలు ఆడుకోవడానికి కరెక్ట్ ప్రాపర్గా ప్లేస్ లేదు. జెండా ఎగరేయడానికి కూడా ప్రాపర్గా ప్లేస్ లేదు. బతుకమ్మ లాంటి ఎట్లాంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ప్రాపర్గా ప్లేస్ లేదు. దానికోసమని హైదరాబాద్లో వచ్చి ఇట్లా క్లీన్ చేయడం అదంతా సంతోషంగా ఉంది. మాకు కరెక్ట్గా ప్రాపర్ ప్లేస్ ఇచ్చినందుకు, పార్క్ కోసం ప్లేస్ నీట్గా చేయడం చాలా హ్యాపీగా ఉంది హైడ్రా వల్ల.
తీసినాం తీసినాం.
అప్పుడు అందరూ వస్తారు.
కష్టపడి వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ ఫోకస్ చేయాలి.
లాస్ట్ సార్ వస్తారు, బోర్డు పెడతారు.
ఫినిషింగ్ అంతా చేసినాక మంచిగా వస్తుంది. ఆడ మార్క్ పెట్టుకొని ఇంటికి వండ పెట్టుకోను.
షేక్ అవుతుంది.
కాకపోతే హైదరాబాద్లో కూడా హీరో.
ఒక్క నిమిషం ఆగు. చూడు.